ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఏప్రిల్ నెల ఇరవై ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము కృతజ్ఞతాస్తుతులు. కృతజ్ఞతాస్తుతులు. దేవుని వాక్యం చదువుకుందామండి. నూట ముప్పై ఆరో కీర్తన మొదటి రెండు వచనాలు. యెహోవా దయాళుడు, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. క్రీస్తు ప్రభు రక్తంలో కడుగుబడిన ప్రతి విశ్వాసి కూడా ఆదివారం వ్యర్థంగా ఆయా స్థలాలకి లో గడపకుండా దేవుని సన్నిధికి సమయానికి వెళ్ళి ప్రభును స్తుతించి, ప్రభును గనపరిచి ఆ ప్రభును మహింపరచవలసిన వారు వింటున్నాం. దేని బిడ్డలు ఏంటంటే మనము ప్రభు మనల్ని ఎందుకు రక్షించాడంటే ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి. ఆ ప్రభు అది ఒక దేవుని యొక్క ఆజ్ఞ ఉంటుంది. కృతజ్ఞత స్తుతి దేవుని ఆజ్ఞ ఉన్నట్లుగా కూడా చూస్తున్నాం. దేని బిడ్డలారా, ప్రభు ప్రేమను అనుభవించేవారు, ఆయన ప్రేమించేవారు నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్దులైనట్లుగా మనం చూస్తున్నాం. మా ప్రతి విషయంలో దేవుని మార్గం అనుసరించేవారు ఆ విషయాలు వారు మేలు కొరకే దేవుని చేత వాడబడతాయి. కనుక అందును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కృతజ్ఞత వచనము పరిశుద్ధ చిహ్నము. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం నాలుగో వచనం. కృతజ్ఞత విశ్వాసి నాలుకను శుద్ధి చేయు సాధనమైనది. రక్షణ అనుభవమైన భక్తిహీనుల హృదయములు కృతజ్ఞతారహితమైనవి. కృతజ్ఞతారహితమైన హృదయము సమస్త పాపముల కేంద్రం అన్నట్టుగా చూస్తున్నాం. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటి వచనం. కృతజ్ఞత చెల్లిక చెల్లించకపోవడం త్రాగుడు, దొంగతనము, అబద్ధములు మొదలు పాపముల కన్నా భయంకరమైనది, మరి అన్నిటికన్నా ఘోరమైనదని షేక్స్పియర్ వ్రాశాడు. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన సన్నిధిలోకి ప్రవేశించుట ఆయన యొక్క ఆదేశం ఏంటుంది. కృతజ్ఞత చెల్లించుట దేవుని ఆజ్ఞగా ఉన్నప్పటికీ దాని క్రైస్తవులు తనపై బరువుగా కాక బాధ్యతగా చూడాలి. వాక్యమంతట్లో భక్తులు ఎల్లవేళలా సంతోషంతో, ఆరాధన భావంతో ఆ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. దేవుని బిడ్డ, నువ్వు ఆదివారం దేవుని సన్నిధికి ప్రభును స్తుతిస్తున్నావా? ప్రభును మహింపరుస్తున్నావా? లేకపోతే వ్యర్థంగా నీ సమయాన్ని గడిపి వెళ్ళిపోతున్నావా? కృతజ్ఞతాస్తుతి దేవుని మహింపరచునట్లుగా రెండో కొరింథీ నాలుగో అధ్యాయం పదమూడు వచనంలో చూస్తున్నాం. రక్షింపబడిన వారు దేవుడు వారి జీవితాలు చేస్తున్న ఘనమైన ఆశ్చర్యకరమైన కార్యం కొరకు సాక్ష్యం పలికినప్పుడు లేక కృతజ్ఞతాస్తుతి చెల్లించినప్పుడు ఆయన మహింపరచబడతాడు. కొందరు దేవునికి కృతజ్ఞతాస్తుతి చెల్లించుకు నోరు మెదపరు, కానీ తమను తాము పొగుడుకునే విషయం నోటిని ఆపరు.
క్రైస్తవులు ఎక్కువ శాతం సణుగుడు, గొణుగుడు మరియు ఫిర్యాదులు వినబడుతున్నాయి. ఇశ్రాయేలు దేవుని మేలును మరిచి ఆయన మహింపరచగా ప్రతి చిన్న విషయానికి సణిగి నశించిరి. సణుగుచు మరియు ఫిర్యాదులు కృతజ్ఞతాస్తుతికి వ్యతిరేకము. అవి దేవునికి హేయమైనవి. సణుగులు ఫిర్యాదులు దేవుని యందు అపనమ్మికకు, ఆత్మీయ హీనతకు సూచనలు. అవి దేవుని కించపరచును. దేవునిపై ప్రేమ, నమ్మిక నిత్యము కృతజ్ఞతాస్తుతికి కారణమవుతుంది. ఫ్యా ఫ్యాన్ ఫ్యాన్సీ క్రాస్బీ ఫ్యాన్సీ క్రాస్బీ చిన్నతనంలోని గుడ్డితనానికి గురైన తన జీవితకాలం అంతటా ఎన్నడూ సణుగలేదు. దేవునిపై కృతజ్ఞతతో జీవించింది. కొన్ని వేల ఆత్మీయ గీతాలు రచించి ప్రపంచవ్యాప్తంగా లక్షలాది ఆ విశ్వాసంలో ఆ ప్రేర ప్రేరేపణగా ప్రేరేపణగా మారింది. ఆమె గీతాల్లో కృతజ్ఞతా స్తుతి ఉట్టిపడేది. కృతజ్ఞతా భావంతో దేవుని గొప్పగా మహింపరిచింది. దేవుని బిడ్డ, నువ్వు దేవుని స్తుతిస్తున్నావా? నీ జీవితం ప్రభు యొక్క కృతజ్ఞతతో నిండి ఉందా? ప్రభుని పట్ల చేసిన మేళ్ళని బట్టి, ఆయన చేసిన ఉపకారాలను బట్టి, దేవుడు చేసిన మరి ప్రతి దేని దాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తున్నావా? కృతజ్ఞతలు అనేటి మనం మొదటగా చూసినట్లయితే మరి ఈ కృ కోవకు చెందిన వారు దేవుని కృతజ్ఞతాస్తుతి చెల్లించడం అనవసరం అంటారు. సమస్తం తమ వల్లనే కలిగిందని ఒప్పింగి దేవుని విస్మరిస్తారు. లూకా సువార్త పన్నెండవ అధ్యాయంలో ధనవంతుడు కలిమిని గురించి ఆలోచించినప్పుడు దాని అంతటికి తానే మూలమని మురిసిపోయాడు. దేవుని పూర్తిగా మర్చిపోయినట్టుగా లూకా సువార్త పన్నెండవ అధ్యాయం పదహారు నుంచి పంతొమ్మిది వచనాలు చూస్తున్నాం. నా నాకు నేనేమి నేనేలాగు మొదలైనవి అనేక సార్లు ఆ కనబడుచున్న కనబ కనబట్ట అతని బుద్ధిని బయటపెడుతున్నది. హెన్రీ మూర్ హౌస్ అనే భక్తుడు ఓసారి భోజనానికి కూర్చున్నప్పుడు తనతో పాటు మరొకడు కూర్చున్నాడు. ఆయన భోజనానికి ముందు దేవునికి స్తోత్రాలు చెప్పి భోజనం చేయడం మొదలుపెట్టాడు. ఎదుటి వ్యక్తి అమాంతంగా తినడం మొదలుపెట్టాడు. ఆయన అతను దేవుని స్తోత్రం చెప్పు అని అడిగినప్పుడు, నా జ్ఞా జ్ఞానంతో నా బలంతో నేను సంపాదించుకున్న దానికి దేవునికి ఎందుకు స్తోత్రాలు చెప్పాలంటూ తినసాగాడు. మా ఇంట్లో నీ వంటి వాడు ఒకడున్నాడని హెన్రీ పలికినప్పుడు అతను ఎవరు అని అడిగాడు. దానికి ఆయన మా కుక్క అని జవాబిచ్చాడంట. అయ్యో, ఎంత విచారం అండి. ఈ దినాలు చాలామంది భోజనం దగ్గర కూర్చున్నప్పుడు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించరండి. ఆంద ఆతృత తిని తమ కడుపు నింపుకుంటారు. మరొక ఒక తేగవారు ఉన్నారు. రెండవది వేషధారణతో కూడినది. కొందరు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పటికీ మట్టి ముంతపై పోతు పూసినట్టు దానిలో వేషధారణ దాగి ఉంటున్నట్టుగా లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయంలో పరిసయ్యుడు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పటికీ అందులో తను తను పోడుకుంటూ తనకు తానుగా మరి గర్వపడుతున్నాడు. కొంత ప్రత్యేకంగా దేవుని పేరట కృతజ్ఞతా కూడికలు తమ గృహాలు లేక సంఘాలు ఏర్పాటు చేస్తారు. తరచూ కూడికలకి దేవుని మరి గణపరచు కన్నా వారి గొప్పను చాటుటకు ఎక్కువ ఉపయోగపడతాయి. వేషధారణ యథార్థత తావు లేకుండా చేసింది.
అతని మరి అతని ప్రార్థనలో ఇతరుల పట్ల హేళన, దేవుని పట్ల వేషధారణ, తన పట్ల హెచ్చింపు కనబడుతున్నాయి. నిజమైన కృతజ్ఞత గల హృదయం వినయంతో నిండి ఉంటుంది. దేవుని బిడ్డ, ఈ ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళి కృతజ్ఞత కలిగి ప్రభు చేసిన మేలును ఉపకారాలను జ్ఞాపకం చేసుకుంటే ఆ ప్రియపను స్తుతించి గణపరచుటకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయను గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీరెంతైనా నమ్మదగిన దేవుడు ప్రభా. ఈ మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినాన్ని బట్టి, పరిశుద్ధ దినాన్ని బట్టి స్తోత్రాలు. సర్వలోకంలో పరిశుద్ధుని పాద సన్నిధి చేరి మిమ్మల్ని స్తుతించి గణపరిచి గొప్ప దినాన్ని బట్టి స్తోత్రాలు. ఈ వర్తమానం వింటున్నట్టు మా ప్రియులందరి కోసం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. స్వదేశ విదేశాలు ఈ ఆదివారం సన్నిధికి వెళ్ళి బిడ్డలు ఆయన సమయానికి ముందే వెళ్ళి నేను స్తుతించడం సహాయం చేయండి మా తండ్రి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీటాన్ని బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. మా తండ్రి, ఎవరి సమస్యల్లో, కష్టాలు, వేదనలు ఉన్నారు వారందరి పట్ల ఈ కార్యం జరిగించి వారి సమస్యల నుంచి, కష్టాల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి ప్రభా. మా తండ్రి, మీరే కార్యం రోగుల బిడ్డల రోగులైన బిడ్డలపైన కార్యం చేయను ఆయన. ఎమర్జెన్సీలో ఉంచబడి నాయన మరి ట్రీట్మెంట్ తీసుకున్న బిడ్డల పట్ల బలమైన కార్యం జరిగించుకొని ఈ స్వస్థత, ఆరోగ్యం విడుదల చేస్తున్నామని ప్రకటిస్తున్నాం తండ్రి. ఆయన ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టుల నుంచి, ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రాణాలు దయచేయమని మహిమ నీకే, ఘనత నీకే చెల్లించుకుంటే యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.